గుడ్ సెంట్రల్ అమెరికాలో ఎంబీబీఎస్ జస్ట్ థర్టీ ఫోర్ లాక్స్ కొలంబస్ సెంట్రల్ యూనివర్సిటీ పద్దెనిమిది ఏళ్ల క్రితం ఊరు విడిచి వెళ్లిపోయిన మీ ప్రాణ స్నేహితుడు ఆ పైన ఆయన కూతురు అమెరికాలో చదువు ఇండియా వస్తోంది భక్తవత్సవం గారు ఊరు వదిలి వెళ్ళిపోయిన రోజు నాకు ఇంకా జ్ఞాపకం ఉండయ్యా

స్నేహితుడు ఉండాల్సిన స్థానం అది కాదురా ఇది ప్రేభక్త మగవాడి ఇంటికి వస్తే అమ్మ కడుపు వెతుకుతుంది భార్య జేబు వెతుకుతుంది స్నేహితుడు కళ్ళు వెతుకుతాడు ఆ కంటిలో కష్టం ఉందో సుఖం ఉందో వాడు చెప్పడు అని తెలుసుకునే సహాయం చేయాలి అదేరా నిజమైన స్నేహం ఎంత అవమానం జరిగాక ఈ ఊళ్ళో బతకలేదు ఊరు బయట ఉన్నారు నీ పొలంలో పెద్ద పలు ఎరుక ఉంటాను నీకాఖరమేట్రాక్సల్ గారు ఈ డబ్బుతో మళ్ళీ వ్యాపారం మొదలుపెట్టి మా అయ్యగారు నిండు మనసుతో ఇచ్చారు ఈసారి మీకు లాభాలు బాగా లెండి మీ నోటి చాలా కలిసి వచ్చి నేను అయితే చిట్టి తల్లిని నాయుడుగా చేస్తూ అయ్యా మీరు చేసిన సాయం గుర్తొచ్చిందే సాయం కాదు స్నేహం గుర్తుకొచ్చింది చేసిన సాయం వల్ల స్నేహితుడు బాగుపడ్డందుకు మనస్సు ఆనందపడుతుంది ఎలాగూ మన చంద్రంబాబు ఫారెన్ వెళ్ళాలనుకుంటున్నాడు ఆ పిల్ల ఫారెన్ లోనే ఉంటుంది కనుక ఇద్దరికి పెళ్లి చేసేస్తే నాయుడు గారి కుటుంబ ఖ్యాతి అమెరికా దాకా చేరుతుంది

మన ఇంటి కోడలు అయితే కరెంట్ ఎక్కర్లేదండి థౌజండ్ క్యాండిల్ బల్బులా వెలుగుతుంది హాయ్ మా హాయ్ హాయ్ బావా ముందు పోదాల పొయ్యాలా ఎక్కువ తక్కువ మాట్లాడితే ముందు నిన్ను కొస్తాడు జరే ముగ్గుండ్రి ఆ పెళ్ళి వచ్చిన సంధి చూస్తానా ఓ తెగ అయ్యా తవ్ణు గుర్తుపెట్టినట్టు లేదండి ఫ్రెండ్స్ అందరూ దగ్గరగా

కృష్ణమ నాయుడు నేను ఒకే ఊళ్ళో ఒకే కంచంలో తిరిగి పెరిగిన స్నేహితం పక్క పక్క చిన్నతనంలో మేమిద్దరం గులీకాయలు ఆడుతున్నామంటే నమ్మండి ఈ రోజున నన్ను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాడంటే ఐ వెరీ వెరీ హ్యాపీ నమస్కారం నమస్కారం అమ్మాయి ఇక దీపాలు అయ్యా దీపాలు ఆర్పే ముందు దీపం వెలిగించే కోరిక ఒకటి కోరడానికి మా నాయుడు గారు ఇక్కడికి వచ్చారు అది విని ఎనీ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఎన్ని కోట్లు కావాలి చెప్పు నాయుడు చచ్చా ఆర్థికంగా నాకు లోటేమిట్రా మన స్నేహం చిరకాలంగా నిలిచిపోవడానికి మా తమ్ముడు చంద్రానికి మీ అమ్మాయి కీర్తినిచ్చి పెళ్లి చేసే విషయం మాట్లాడాలి నా కూతురుతో నీ తమ్ముడికి పెళ్ళారు నేను బర్త్ డే చేసుకుంటున్నాను అడగడానికి కూడా అర్హత కావాలి అమెరికాలో చదువుకుని వచ్చిన నన్ను నీటి కోడలుగా రమ్మంటావాట్లాడుతున్నావే ఆయన ఫైన్ అనుకుంటున్నావు నీకు తెలియదమ్మా ఇలాంటి వాళ్ళు ఇండియాలో చాలా మంది ఉంటారు ఎవరైనా ఫారన్ నుంచి మనీ సంపాదించుకుని వస్తే చాలు ఇలాంటి పేవర్స్ కాళ్ళంతా మీ మదర్ రిలేషన్ మీ ఫాదర్ రిలేషన్ మీ గ్రాండ్ ఫాదర్ రిలేషన్ అనుకుంటూ ఎర్ర బస్ వచ్చేస్తారు అంత మాట అనుకమ్మా ఆయన కృష్ణాపురం మండలానికి దేవుడమ్మా విశ్వాసం చూపించే కుక్కల స్థానం మీది గేటు దగ్గర బెడ్రూమ్ లో కాదు ఆ మాటకు వస్తే మీ నాన్నే ఒకప్పుడు నాయుడి గారి దగ్గర కుక్కలాగే కాళ్ళ మీద పడి సాయం పొందాడు మా డాడీని తండ్రి లాంటి మనిషిని చెప్పుతో కొట్టినందుకు నీ కూతురు క్షమాపణ చెప్పమను ఎందుకు చెప్పాలి ఈ ఫంక్షన్ రమ్మని నిన్ను నేను పిలిచానా నా కూతురు నీ ఇంటి కోడలు చేస్తానని వాగ్దానం చేశానా చేశావు చెయ్యలేదు న్యూయార్క్ లో మన బంధువుల రాకేష్ తో త్వరలో తన బిడ్డ జరిపించబోతున్నాను వాడు కొట్టిస్తాడు బిడ్డ ఇలాంటి ముతక పంచిన వాడు తమ్ముడు కాదు పద్దెనిమిదేళ్ల క్రితం నువ్వే వాగ్దానం చేసి ఎప్పుడు మాట తప్పుతావా పద్దెనిమిది నిమిషాల క్రితం జరిగిన విషయమే బిజీ మెగా నాటి విషయం నాకే గుర్తుంది అన్నం తినకపోతే చస్తాం నీళ్లు తాగకపోతే చస్తాం గాలి పీల్చకపోతే చస్తాం కానీ అధర్మం చేసి మాత్రం చావుకరా చచ్చిన తర్వాత కూడా చస్తూనే ఉంటావు కాజేయాలనే దురాశతో మాట్లాడే మర్యాదు కాబట్టి పెడతాను నీ కూతురు ఆయన కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పిన తర్వాత అమ్మకి ఆయన క్షమాపణ చెప్పమ్మా చెప్పదు చెప్పిస్తా చెప్పి చూద్దాం నాయుడు గారి కాలను పట్టుకుంటావా నువ్వు కమిషన్ గారు ఇంకా చూస్తారంటే అరెస్ట్ అయ్యి ఇన్స్పెక్టర్ స్టాబిచ్ పచ్చ వచ్చల పాప పుణ్యాలు స్వర్గ నరకాలు ఎక్కడో లేవురా ఇక్కడే ఉన్నాయి ఆ రోజు స్నేహితుడు కళ్ళల్లో చూస్తాడు అన్నాను ఈనాడు అదే కళ్ళలో నువ్వు పుడిచావు అనుభవిస్తావురా హే కంట్రీ మా ఫంక్షన్ అంతా స్పాయిల్ చేసి చాలరా ఇంత పేపర్ పెడుతున్నావా ఉప్పు కారం తినేవాడి వైకే మళ్ళీ మా గేట్ లోపల అడుగు పెట్టొద్దు మళ్ళీ చెట్ల కింద పేకాటాడావా చెల్లో దూసేస్తా మీ అమ్మ ఫేస్ చూసి దొ్రేస్తానా ఫేస్ చూసి కాదులే సార్ కాసు చూసి ఆ ఓ థాంక్స్ మాతా మొదలించినందుకు ఆ ఇదేంట ఇంత బక్క చిక్కిపోయావ్ ఈజీగా వచ్చేసింది గాజు ఒరే అమ్మా ఎక పిలుస్తోంది నేను బైక్ లో వెళ్తా నువ్వు బస్సులో వచ్చేస్తా వస్తా నా తైర్లే బద్దలయ్యాయి రోయ్ నన్ను క్షమించండి నాయుడు గారు ఆ గత పేపర్ మీకు చూపించకుండా ఉండాల్సింది అంజు బాబు ఏమ్మా ఆఖరి బస్ వచ్చేసిందా వచ్చింది మా బావుగారు ఏమైనా బస్ దిగరా ఆయన ఏమన్నా పసిపిలాడేటమ్మా బస్ దిగితే ఇంటికి రాకోవడానికి బాలేవారమ్మా రోగం కుదిరింది ఈవిడి గారికి మహా అభిమానం ఉన్నట్టు ఫోజు సిగ్గుండాలి ఎవరికి ఇంకెవరు మీ మరదలకి మీకు తెలిసిన డైలాగ్ ఒక్కటేగా నువ్వెంత జామీన్ ఇచ్చినా వదలా లేను ఎస్పి గారు ఖచ్చితంగా రిలీఫ్ చేయదో చెప్పారు ఆయన ఈ పరగణాకే పెద్ద మనిషి అండి ఆయన మూహించిన ఈ రాష్ట్రంలోకెల్లా వెళ్ళా డబ్బున్న మనిషి దానికి ఏం చెప్తా బాబాబు ఆయన ఎలాగైనా వదిలేయండి చూడమ్మా నా పేరు సన్నాసి సన్నాసి పనులు చేయటం నాకు అలవాటు సన్నాసి పనులు చేసే వయసులోనా నువ్వు లేవు ఒక కన్ను కన్ను కాదు ఒక గాజు గాజు కాదు తీసుకోండి ఇదిగో హెడ్ నీకు లేదయ్యా పెద్ద మనుషులు సెల్ వేస్తావా వదిలిపెట్టవు వదిలిపెట్టమా మా నాన్నగారి మీద నీకెంత అభిమానం ఉందో చూసేసుకున్నావు 오, 이멤을들이지도 못하고, 하어야보드다야 보드를 쓴다, 하야보야보를다야 하트야, 하트야, 하야 చేస్తున్నారా ఎవరైనా చచ్చిపోయారా ఆయన ఆత్మాభిమానం చచ్చిపోయిందమ్మా తెలీదా పిలిచి ఎందుకు చేస్తున్నారో పాపాత్ముడికి ఆ చెత్తో సాయం చేసినందుకు ఉప్పు కారం తినేవాడు అయితే మళ్ళీ మా గేట్ లోపల అడుగు పెట్టదు నాయుడు ఏమైందయ్యా రేపటి నుంచి ఉప్పు కారం లేకుండా నాకు కూరలు చేయించమ్మా బీపీ నాన్న ఏ డాక్టర్ చెప్పాడు మళ్ళీ టెస్టులు చేయించడం మంచిదేమో అక్కర్లేదు మనసు చేసిన తప్పుకి శరీరానికి శిక్ష వేయాలి శరీరం చేసిన తప్పుకి మనస్సుకి శిక్ష వేయాలి చెప్పింది చేయండి ఏమిటమ్మా కాలిందిగా బావు గారు రెండు రోజు నిమ్మతిస్తుందని చల్లారేమంట కాదమ్మా వెళ్ళిపడు పిల్లమ్మా అయ్యేందుకురా పగల కొడతావు నా తలకాయ పాలు కూడా చూస్తాను నిన్నెందుకు చంపుతాని నేను పెదనాయుడు కొడుకున్న రహస్యం నీ నోటితో చెప్పే వరకు నిన్ను నేను చంపాను నోరు మూసుకొని ఉండబట్టే నేను ఈ ఇంటిలో వేస్ట్ కార్డులా పడి ఉన్నాను అదే నలుగురిలో నేను పెదనాయుడు గారి ఉంపుడు గత్యను వీడు ఆయనకే పుట్టాడు అందుకే కృష్ణమ్మ నాయుడు నన్ను వీణ్ణి తీసుకొచ్చి ఇంటిలో పెట్టి పోషిస్తున్నాడు అని చెబితే ఆ ఇంటిలో లైఫ్ అయిపోతా ఆ ఇంటిలోను ఆ ఆస్తిలోను వాటా కట్టేస్తా చెప్పండి రాత రోజు రోజుకి ఇంటి పరువు తీస్తుంటే నువ్వు చూడలేక చెబుతావు ఈ రోజు ఫ్యామిలీ పరువు గోడల మీదకెక్కుతుంది